శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః. 29వ అధ్యాయం. 1916 సంవత్సరంలో భజన సమాజం ఒకటి కాశీయాత్రకు బయలుదేరింది. అందులో ఒక దంపతులు, వారి కుమార్తె, అతని వదిన కూడా ప్రయాణం చేస్తూ షిరిడిలో ఉన్న బాబా గొప్ప యోగీశ్వరుడని, భక్తులకు ప్రతిరోజు ద్రవ్యాన్ని పంచిపెట్టుదురని చెప్పారు. ఆ సమాజం షిరిడీ చేరి భజన చేసింది. కానీ లూలన ద్రవ్యం ఆశిస్తుంది. కానీ వారి యజమానురాలు బాబా భక్తురాలుచే బాబా ఆమెకు శ్రీరాముని వల్లే దర్శనమిచ్చారు. ఈ విషయం భర్తకి చెప్తే ఆయన నమ్మలేదు. అంతా నీ భ్రమ, బాబా శ్రీరామునిగా దర్శనమివ్వడం ఏంటి అని ఎగతాళి చేశాడు. కానీ ఆమెకు అట్లా దర్శనమిస్తూ ఉండేవారు బాబా. ఒకనాటి రాత్రి ఆమె భర్త తనను పోలీసులు బంధించినట్టును, పక్కనే ఉన్న బాబా తననేమి పట్టించుకున్నట్లును, అటు పిమ్మట వారిపై విశ్వాసమంచగా బంధవిముక్తుడైనట్లును కలగనెను. వెంటనే బాబా వద్దకు పోయి నమస్కరించి, బాబా రక్షించు అని వేడుకున్నాడు. అంతట బాబా, అవి పైపై నమస్కారాలా, నిజంగానే పెడుతున్నావా అన్నారు. బాబా, మొదట్లో పెట్టిన నమస్కారాలు ద్రవ్యం కోసం పెట్టినవి, ఇవి మాత్రం నిన్ను భగవంతునిగా తెలుసుకుని పెట్టినది అన్నాడు. ఏ మీరందరూ హిందువులై ఉండి కూడా బీబీనాంచాన్ని కొలచడం లేదా, ఇంకా ఈ తారతమ్యాలెందుకు అన్నారు. అయితే తన గురువకు రామదాసును చూపించమన్నాడు. అయితే వెనుకకు తిరగమన్నారు బాబా. అతడు వెనుకకు తిరిగి చూస్తే నిజంగా అతని గురువే దర్శనమిచ్చాడు. బాబా నేను యువకుడిని అంటూ పరిగెత్తుకుంటూ అదృశ్యమైపోయినారు. ఇదంతా స్వప్నంలో కనుక్కున్న అతనికి ఆశ్చర్యమేసింది. బాబా గొప్పతనాన్ని గ్రహించాడు. అసలైన భక్తి అతనిలో ఉద్భవించింది. చివరకు బాబా అతన్ని కరుణించి తన అమూల్య ఆశీర్వాదాలు ఇచ్చి పంపివేశారు. ఆ విధంగా భక్తునికి తనపై విశ్వాసం కలిగినట్లు స్వప్న సాక్షాత్కారం ఇస్తుండేవారు. టెండూల్కర్ కుటుంబం. వీరిది బాంద్రా. బాబా ఎందు మిక్కిలి భక్తి విశ్వాసాలు కలవారు. వీరి కుమారుడు వైద్య పరీక్షకు రాత్రింబళ్ళు చదువుతూ ఉండేవాడు. ఆ తల్లిదండ్రులు తనపై గొప్ప నమ్మకం పెట్టుకున్నారు. కొందరు జ్యోతిష్కులు ఆ బాలుని జాతకాన్ని పరిశీలించి, ఈ సంవత్సరం ఇతని గ్రహములు అనుకూలంగా లేవు, వచ్చే సంవత్సరం ఆయమనండి అని సలహా ఇచ్చారు. ఆ బాలుని తల్లిదండ్రులు బెంగ పెట్టుకుని బాబాను ఆశ్రయించారు. బాబా వారితో, నాపై నమ్మకం ఉంచండి, జ్యోతిష్యులను వారి పలుకులను ఒక పక్కన పెట్టండి, శ్రద్ధగా చదువుకోమని చెప్పండి, మీ అబ్బాయి తప్పక ఉత్తీర్ణుడవుతాడు అని ధైర్యం చెప్పారు. చివరిగా బాలుడు వైద్య పరీక్షలో ఉత్తీర్ణుడయ్యాడు. బాబాపై విశ్వాసం ఉన్నచో గ్రహములు కానీ జ్యోతిష్కుల పలుకులు కానీ ఇలాంటివి ఏమీ చేయలేవు. బాబాని కొలుచుచో ఆయనపై భారం ఉంచి ప్రయత్నాలు చేయుచుంచో తప్పక విజయం లభిస్తుంది. అట్లే ఆ బాలుని తండ్రి కూడా పింఛను ఇప్పించడంలో ఆ కుటుంబానికి అనుకున్న దానికంటే ఎక్కువ పింఛను వచ్చింది. ఇదంతా బాబా మహిమ కాక మరేంటి? కెప్టెన్ హాటీ బికనీర్ నివాసి అయిన అతడు బాబా భక్తుడు. దక్షిణను స్వయంపాకాన్ని బాబా కల్పించినట్టు కలగన్నాడు. ఎలాగైనా కలలో కనిపించినట్టు దక్షిణను చిక్కుడుకాయల స్వయంపాకాన్ని బాబాగారికి ఇవ్వాలని నిశ్చయించుకొని దానికి తగిన ఏర్పాట్లు చేశాడు.
చివరికి బాబా అన్నీ వదిలేసి చిక్కుడుకాయ కూరని తినడం ప్రారంభించగానే అందరితో పాటు ఆ విషయం తెలిసిన హాటీ కూడా సంతృప్తి చెందాడు. అలాగే మరొకసారి హాటీకి బాబా స్వయంగా ముట్టుకొని ఇచ్చిన రూపాయిని తన ఇంట్లో ఉంచుకోవాలనుకున్నాడు. షిరిడీ పోయే తన స్నేహితుని ద్వారా ఒక రూపాయిని పంపి బాబాకిమ్మన్నాడు. అతడు షిరిడీ పోయి ముందుగా తన దక్షిణను బాబాకి ఇవ్వగా ఆయన గురుదక్షిణగా స్వీకరించారు. ఆ తర్వాత ఆ స్నేహితుడు హాటే ఇచ్చిన రూపాయిని ఇచ్చి హాటే మీకు ఇమ్మన్నాడని చెప్పాడు. అంత బాబా ఆ రూపాయిని గిర్రున తిప్పుతూ పైకెగిరి వేస్తూ ఆడుకుంటూ, ఈ రూపాయిని ఉది ప్రసాదాన్నితో పాటు హాటేకిచ్చివేయి, నా ఆశీస్సులుంటాయని చెప్పు, సుఖశాంతులతో ఉండమను అంటూ ఆ రూపాయిని తిరిగి ఇచ్చేశారు. అతడు తిరిగి వెళ్ళి విషయమంతా చెప్పి హాటేకు ఆ రూపాయిని తిరిగి ఇచ్చేశాడు. బాబా నిజమైన భక్తుల కోరికలను తీరుస్తారు అంటానికి ఇది ఒక మంచి ఉదాహరణ. వామన్ అర్వేకర్. ఇతడు ఒకనాడు ఒక పక్క సీతారామ లక్ష్మణుల బొమ్మ, మరొక పక్క ఆంజనేయ స్వామి బొమ్మ ఉన్న రూపాయిని తీసుకొచ్చి బాబాకిచ్చాడు. బాబా తన్ని తన జేబులో వేసుకున్నారు. నార్వేకర్ ఆశ్చర్యపోయాడు. బాబా ఆ రూపాయిని తాకి పవిత్రమనొచ్చి ఊది ప్రసాదంతో పాటు ఇస్తారనుకున్నాడు. నార్వేకర్ ఉద్దేశాన్ని గమనించిన శ్యామ బాబాతో, బాబా ఆ రూపాయి అతనికి ఇచ్చివేయండి, మీరు ఆ నాణ్యమును పవిత్రం చేసి ఇస్తారనుకున్నాడు అన్నారు. అతడు దానిని నాకెందుకు ఇవ్వాలి, ఆ నాణ్యం అతనికంత అభిమానం ఉంటే అతనే ఉంచుకోవచ్చుగా. సరే, ఇప్పుడు అతనికి ఆ రూపాయి నాణ్యమే కావాలంటే 25 రూపాయలు ఇవ్వమను, ఇచ్చేస్తాను అన్నారు. వెంటనే 25 రూపాయలు బాబా ముందు పెట్టాడు వామన్ నార్వేకర్. మరలా బాబా ఇలా అన్నారు, శ్యామ, ఆ నాణ్యం విలువ 25 రూపాయల కంటే చాలా ఎక్కువ. ఈ నాణ్యాన్ని నీ పూజా మందిరంలో ఉంచి పూజించుకో అంటూ ఆ నాణ్యమును శ్యామకిచ్చారు. వామన్ నార్వేకర్కి మాత్రం ఆ నాణ్యాన్ని ఇవ్వలేదు. బాబా అలా ఎందుకు చేశారో ఎవరికీ అంతుపట్టలేదు. భక్తుల క్షేమ సమాచారాలు బాబా కంటే ఎక్కువ ఎవరికి తెలుసు? శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః.